శ్యామల కృష్ణుడు ఎందుకోయెనో,
ఎందు నేను వెదకితను పొందునేమి
నేను వెదకితను పొందునే తోచదాయే,
ఇంతైనా దయ చూపరయో ఏమి చేతుమెటుల
సేతు ఏడి మన శ్యామల కృష్ణుడు ఎందుకోయెనో.
పున్నాగ వృక్షమామ
చిన్ని వెన్నెల దొంగవాణి, పున్నాగ వృక్షమామ చిన్ని వెన్నెల దొంగవాణి,
పొందైనా నీ కొమ్మలలో
ఎందైనా దాచినావా,
పొందైనా నీ కొమ్మలలో
ఎందైనా దాచినావా, ఏడి మన శ్యామల కృష్ణుడు ఎందుకోయెనో.
మందార
మామ భక్త మందారుడగు బాల శ్యామ, మందార మామ భక్త మందారుడగు బాల శ్యామ, సుందర రూపుని నీవు చూపగలవా ఎందైనా, సుందర రూపుని నీవు చూపగలవా ఎందైనా, ఏడి మన శ్యామల కృష్ణుడు ఎందుకోయెనో.
వకుళ మౌనులపై
ప్రేమచే భ్రమలు చెంది నీ కొమ్మలలో, వకుళ మౌనులపై ప్రేమచే భ్రమలు చెంది నీ కొమ్మలలో, పట్టుబడినాడో ఏమో పలుకవమ్మ తింత్రిని సరళమ, పట్టుబడినాడో ఏమో పలుకవమ్మ తింత్రిని సరళమ, ఏడి మన శ్యామల కృష్ణుడు ఎందుకోయెనో.
ఇప్పుడే కదా
నాతో ఎన్నో ఇచ్చకంబులాడినాడు, ఇప్పుడే గద నాతో ఎన్నో ఇచ్చకంబులాడినాడు, ఇంతలోనేమో సాగించి ఎటుల పోయెను నమ్మగరాదిగా. ఇంతలోనే మోసగించి ఎటుల పోయెను నమ్మగరాదిగా. ఏరి మన శ్యామల కృష్ణుడు ఎందుకోయెను? ఈసారి రావా కృష్ణ ఎటుల పోదు చూదును కాదా. ఈసారి రావా కృష్ణ ఎటుల పోదు చూదును కాదా. హృదయ పేటిక ఎందున పెట్టి కదలకుండగ కట్టి వైచద. హృదయ పేటిక ఎందున పెట్టి కదలకుండగ కట్టి వైచద. ఏమీనా సంగతి ఏమిటో ఇంకా తెలియనుగా.
పట్టి నిన్ను
ప్రేమ త్రాటిచే కట్టి చేతులు నిలిపి వైతును. పట్టి నిన్ను ప్రేమ త్రాటిచే కట్టి చేతులు నిలిపి వైతును. ఎట్లు తప్పించుకొని పోదువో ఎవరు వచ్చిన విడువను నిన్ను. ఎట్లు తప్పించుకొని పోదువో ఎవరు వచ్చిన విడువను నిన్ను. ఏమీనా సంగతి ఏమిటో ఇంకా తెలియునుగా. ఏదో మన శ్యామల కృష్ణుడు ఎందువచ్చని ఏమి వయ్యారము, ఏమి కులుకు సొగసు, ఏమి వయ్యారము, ఏమి కులుకు సొగసు. మోమును ఓరగా పెట్టి మురళి నోరుట చూడవే ఓ సఖి. మోమును ఓరగా పెట్టి మురళి నోరుట చూడవే ఓ సఖి. ఇదిగో మన శ్యామల కృష్ణుడు ఇందు వచ్చెనే. సీతారామదాసుని పైన ప్రీతి చేత మనలను మరచి, సీతారామదాసుని పైన ప్రీతి చేత మనలను మరచి, చిదురు ద్రొక్కి నృత్యము చేయుచు ఇందున్నాడిటు చూడవే ఓ సఖి. చిందులు త్రొక్కి నృత్యము చేయుచు ఇందున్నాడిటు చూడవే ఓ సఖి.
ఇడుగో
మన శ్యామల కృష్ణుడు ఇందు వచ్చెనే.
వాసుదేవ.